హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను.
పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండలో సినీ నటుడు ఆర్ నారాయణమూర్తిని పల్లా కొండలరావు కలిశారు. నారాయణమూర్తి నటించిన యూనివర్సిటీ సినిమాను తిలకించాలని ప్రజలను ఆహ్వానించారు. విద్య, వైద్యం పేదలకు అందుబాటులో ఉండాలంటూ ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేశారు. మ్యాట్నీ షో ఏర్పాటు చేయడం విశేషం. ఇలాంటి ప్రజాపక్ష సినీ నటులు ఉన్నత స్థాయికి చేరాలని ఆకాంక్షిస్తూ జేజేలు పలికారు.
నాకు మరీ సంతోషం. ముందు కొండబాబు కలిసి ఆ సార్తో మీకు చెప్పించుకోవాలని నేను వచ్చాను ఇద్దరికి. కాస్త ఎమ్మెల్యే గారు చెప్పండి సార్, ఆయన కలుస్తాను చెప్పా. కొంచెం మిమ్మల్ని కలాలి సార్, ఎక్కడ రమ్మంటారు నన్ను? అయ్యి బాగున్నానండి అయ్యా. నాకు మరీ సంతోషం. ముందు కొండబాబు కలిసి ఆ సార్తో మీకు చెప్పించుకోవాలని నేను వచ్చాను ఇద్దరికి. కాస్త ఎమ్మెల్యే గారు చెప్పండి సార్, ఆయన కలుస్తాను చెప్పా. కొంచెం మిమ్మల్ని కలాలి సార్, ఎక్కడ రమ్మంటారు నన్ను? వస్తానండి అయ్యా, వస్తానండి. ఇప్పుడు సార్ దగ్గరికి వచ్చానండి, మిమ్మల్ని కలుసుకుని అయితే మాట మీకు చెప్పించుకుని మీ ఇద్దరు బాగా క్లోజ్ అని చెప్పారు నాకు. అందుకని సార్ దగ్గరికి వచ్చి మిమ్మల్ని కలుద్దాం ప్రిపేర్ అయ్యానండి. అయ్యా బాగున్నానండి అయ్యా. నాకు మరీ సంతోషం. ముందు కొండబాబు కలిసి ఆ సార్తో మీకు చెప్పించుకోవాలని నేను వచ్చాను ఇద్దరికి. కాస్త ఎమ్మెల్యే గారు చెప్పండి సార్, ఆయన కలుస్తాను చెప్పా. కొంచెం మిమ్మల్ని కలాలి సార్, ఎక్కడ రమ్మంటారు నన్ను? వస్తానండి అయ్యా, వస్తానండి. ఇప్పుడు సార్ దగ్గరికి వచ్చానండి, మిమ్మల్ని కలుసుకుని అయితే మాట మీకు చెప్పించుకుని మీ ఇద్దరు బాగా క్లోజ్ అని చెప్పారు నాకు. అందుకని సార్ దగ్గర.